ఈరోజు సాంబార్ చేస్తున్నానండి. ఒక గుప్పెడు కందిపప్పు ముందు నానబెట్టుకుని ఉంచుకున్నాను. ఇగో ఇలా కుక్కర్లో పెట్టేసుకుంటున్నాను. వంకాయ, టమాటో, ఉల్లిపాయ, ఆనపకాయ ముక్కలు, 2 పచ్చిమిరపకాయలు ఇవన్నీ వేసి 3 విజిల్స్ రానిస్తాను. ఇదిగోనండి పప్పు కూరగాయ ముక్కలు ఉడికిపోయాయి. ఇందులో ముందుగా నానబెట్టుకున్న చింతపండు పులుసు వేసుకుంటాను. తగినంత ఉప్పు, కొంచెం బెల్లం ముక్క వేసుకుంటాను. ఇందులో చింతపండు పులుసు, ఉప్పు, తీపి అన్నీ వేసేసుకున్నానండి. కాసేపు మరగనివ్వాలి. అయితే నేను ఆడుకున్న సాంబార్ పొడి అయిపోయింది ఇంట్లో. ఆచి సాంబార్ పొడి వాడతానండి ఎప్పుడైనా ఇలా అవసరమైనప్పుడు. ఇది కొంచెం వేసుకోవాలి. ఇది చాలా ఇంగు వాసనతో చాలా నచ్చుతుంది నాకు, అందుకని ఇది వాడతాను నేను ఆచి సాంబార్ పౌడరు. తర్వాత పులుసు మరుగుతున్నప్పుడు కొద్దిగా నెయ్యి వేసుకుని మరగనిస్తే చాలా బాగుంటుంది. ఇదిగోనండి పోపు వేగిపోయింది. ఎంతో టేస్టీ అయిన సాంబార్.